ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఇక్కడ రైతులు అయితే తీసుకోనికైతే చూస్తున్నారు. నీవే చూస్తున్నా?
గీళ్ళు చూస్తున్నారు వీళ్ళు గీళ్ళు అడిగిరి అక్కడ వేర్లే.
ఎవరు, ఎక్కడ ఇల్లా? ఎట్లా రేట్ ఏమున్నా ఇప్పుడు మళ్ళా?
నేను లక్ష ముప్పై ఎనిమిది చెప్పింటి, ముప్పై ఎనిమిది చెప్పింటే వాళ్ళు పది అండ్రి, పదహైదు అండ్రి, లాస్ట్ పదిహేడు అండ్రి.
నువ్వు లక్ష ముప్పై ఎనిమిది నువ్వు చెప్పినావు. ఒకటి పదిహేడు వరకు వచ్చిండ్రు.
నేను ఇరవై ఐదుకి అయితే సన్న లాస్ట్ ఇరవై ఐదు అయితే సన్న.
ఫైనల్ ఒకటి ఇరవై ఐదు అయితే ఇస్తావు. వేసినా కడలు ఇట్లా
ఆరు ఆరు వాళ్ళు ఒక కడలు వేసినా ఒకప్పుడు ఓట కొట్టినాం, పని గ్యారంటీ, ఫుల్ గ్యారంటీ.
ఆరు పళ్ళు కడలు వేస్తుండే ఇప్పుడు. ఒట కొట్టిండ్రు. ఫుల్ గ్యారెంటీ. ఏ ఊరు మనది?
కురువపల్లి అవజ మండలం.
కుర్వాపల్లె, ఐజ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. సురేష్వి. ఎవరికన్నా అవసరం అయితే పని కట్టుకొని చూసుకోవచ్చు.
పని కట్టుకొని డబ్బులు లేదు.
నెంబర్ చెప్పు సురేష్.
తొమ్మిది మూడు తొమ్మిది సున్నా ఎనిమిది రెండు సున్నాలు ఒకటి మూడు మూడు.
తొమ్మిది మూడు తొమ్మిది సున్నా ఎనిమిది రెండు సున్నాలు ఒకటి మూడు మూడు. ఎవరికన్నా అవసరం అయితే ఈ సురేష్ను, కుర్వపల్లి సురేష్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. పనికి అయితే ఫుల్ గ్యారెంటీ.